Hello friends, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్గా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్, అంటే మనకు నెక్స్ట్ DSC 2024 ending are 2025 మనకు స్టార్టింగ్ మూమెంట్లో వచ్చేటువంటి DSC ఏదైతే మనకు కొత్తగా 6,000తో వేయబోతున్నటువంటి DSC మనకు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ DSC 6,000తో ఉండబోతుందని. సో అందులో భాగంగానే స్పెషల్ ఎస్జిటి, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకు డిస్టిక్ వారీగా వాళ్ళైతే ఫాలో అప్ చేస్తూ ఉన్నారు ఖాళీగా ఉన్నటువంటి వాటిని. సో మనకు ఆదిలాబాద్ నుండి అయితే అప్డేట్ రావడం జరిగిందండి. సో ఈ 6,000 పోస్టులలో సంబంధించినటువంటి ఉద్యోగ ప్రకటనకు సంబంధించి భవిష్యత్తులో ప్రణాళికకు సంబంధించినటువంటి అంశాన్ని వారు ప్రస్తావిస్తూ మనకు ఇక్కడ ఈ వేకెన్సీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే 6,000కు సంబంధించినటువంటి ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఉద్యోగ ప్రకటన ఇవ్వడానికి భవిష్యత్తు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హైదరాబాద్ రవీంద్ర భారతిలో గురు పూజోత్సవ సందర్భంగా చెప్పారు. ఉప ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో నిరుద్యోగులు ఆశలు చిగురుస్తుండగా జిల్లాలో ఎన్ని ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని ఆరా తీయడం ప్రారంభమైంది. సో ఇది ముఖ్యమైన అంశం అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే SGT 162 నార్మల్కి సంబంధించి, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్లో ఎస్జిటికి సంబంధించి 16, అలాగే మనకి హిందీ పండిటు, అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వివిధ రకాలైనటువంటి మనకు స్కూల్ అసిస్టెంటు అండ్ పండిట్ పీడీకి సంబంధించి పీఈటీకి సంబంధించినటువంటి పోస్టులు జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి చూడవచ్చు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 25 వేకెన్సీస్, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటీలకు సంబంధించి 16 అనేవి మనకి ఇక్కడ చూడవచ్చండి వేకెన్సీస్. సో ఈ విధంగా మనకు జిల్లా విద్యాశాఖ పరిధిలో ప్రభుత్వ మండల జిల్లా పరిషత్ పాఠశాల 677 ఉన్నాయి. వీటి పరిధిలో మొత్తం 3028 ఉపాధ్యాయ పోస్టులు ఉండగా ప్రస్తుతం 2464 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఖాళీలు మొత్తం 489 ఉండగా ఇటీవల జరిగిన DSCలో 324 పోస్టులు నోటిఫై చేసి పరీక్షలు నిర్వహించారు. సో మనకు 2024 DSC ఏదైతే ఉందో అందులో మనకు 489కి DSCలో 324 పోస్టులను నోటిఫై చేసి ఇవ్వడం జరిగింది అన్నట్టుగా అయితే చూడవచ్చు. ఇప్పుడు మనకు ప్రజెంట్ జరిగినటువంటి DSCకి సంబంధించినటువంటి వేకెన్సీస్ భర్తీ చేయడంలో భాగంగా 2 నెలల కిందట జరిగిన బదిలీలు, పదోన్నతులు సర్కారు బడుల్లో చాలా చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయి. బీఎడ్, డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు వేలలో ఉండడంతో ఇటీవల జరిగిన డిఎస్సిలో అవకాశం దక్కలేదని భావిస్తున్న వారంతా కొత్త డిఎస్సి పైన ఆశలు పెట్టుకున్నారు. సో ఇదైతే వాస్తవం అండి. ఎందుకంటే ఎవరికైనా ఉంటుందండి 0.5, 0.0 అలాగే 1 మార్క్తో అలాగే 2 మార్క్స్తో బార్డర్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రతి వారికి కూడా ఒక ఆశ అనేది ఉంటుందండి. సో ఇది కామను. కాకపోతే మనకి ఇక్కడ రెక్టిఫైడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి జిల్లా నుండి కూడా జనరల్ కావచ్చు, స్పెషల్ కావచ్చు, స్పీచ్ ఏవైతే పోస్టులు మిగిలిపోయి ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసి DSC డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి వారికి వీరు ఒక లెక్క ఇచ్చినట్టయితే దానికి సంబంధించినటువంటి 6,000 మరి 10,000 11,000 అనేది ఫైనల్ DSC నోటిఫికేషన్ వరకు అయితే ఒక అప్డేట్ అయితే ఉండబోతుంది అన్నట్టుగా అయితే చెప్పవచ్చండి. సో 6,000 అంటున్నారు కానీ 6,000కు పైననే నోటిఫికేషన్ రావడానికి వీలుందండి. ఎందుకంటే చాలామంది అప్పటి వరకు మనకు రిటైర్మెంట్ కావడం జరుగుతుందండి. అలాగే వివిధ రకాలైనటువంటి మనకు ఫస్ట్ అండ్ సెకండ్ లిస్ట్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా వారు ప్రమోషన్స్ తీసుకోవడం జరిగింది. ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, చాలా వరకు ఖాళీలు అయితే ఏర్పడ్డాయండి. సో అందులో భాగంగానే ఇవి మనకు ప్రజెంట్ 2024 DSCలో చెప్పినటువంటి వేకెన్సీసే కాకుండా చెప్పినటువంటి అంటే ఏదైతే ఖాళీ అయినటువంటి వేకెన్సీకి సంబంధించినటువంటి రెక్టిఫై చేసినటువంటి వేకెన్సీకి సంబంధించి అయితే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. సో ప్రతి జిల్లా కూడా ఈ విధంగా ఇచ్చినట్టయితే అన్ని జిల్లాల యొక్క వేకెన్సీస్ ఎన్ని, అలాగే భర్తీ అయినవన్నీ, ప్రజెంట్ రిమైనింగ్ రన్నింగ్లో ఉన్నాయన్ని, దానికి సంబంధించినటువంటి పూర్తి డాటాతో నెక్స్ట్ DSC అయితే కొత్త DSCకి సంబంధించి 6,000 పైన ఉండవచ్చు. 6,000 అయితే మినిమం, 6,000 పైన కూడా ఉండవచ్చు అన్నట్టు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించి పోస్టులు ఉంటాయి, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ విధంగా మనకు ఆదిలాబాద్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్లో ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ 16, అలాగే మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 25గా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలో ఇలా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి మనకు రెక్టిఫై చేసినట్టయితే ఏదైతే 6,000 రౌండ్ అప్ ఉందో ఈ 6,000 సంఖ్య అనేది మనకు దగ్గర దగ్గర 8-9 వేల వరకు కూడా వెళ్ళచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి 2024 DSCలో కూడా మనకు కొన్ని వేకెన్సీస్ మిగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు కొందరికి ఎలిజిబిలిటీ లేకున్నా కానీ అప్లికేషన్ చేశారు. నార్మల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డిఎడ్ బిఎడ్ క్యాండిడేట్స్ కూడా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులకు అప్లికేషన్ కొన్ని జిల్లాలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనకు లాస్ట్ టైంలో ఫీకి సంబంధించి 1000 రూపీస్ ఫీకి సంబంధించి ఎవరైతే 2024లో ఫస్ట్ టైం టెట్ రాసినటువంటి వారందరికీ కూడా ఫ్రీ అవకాశం ఇవ్వడం జరిగింది. సో వారు కూడా చేద్దాంలే అన్నట్టుగా ఒక హోప్తోని చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రూల్స్ వేరే ఉంటాయని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వారందరికీ కూడా rci అనేది ఉండాలి. సో ఈ విధంగా ఇటువంటి చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళకి తెలియక వాళ్ళు అప్లికేషన్ చేసి ఉంటారు. అలాగే డిఎడ్, బిఎడ్, పీజీకి సంబంధించినటువంటి వారందరూ కూడా కొందరు తెలియకుండానే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులకు అప్లికేషన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు అలాగే మనం అక్కడ చూసుకున్నట్టయితే రోస్టర్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ కూడా మనకు బీసీసీ కావచ్చు, బీసీఈ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఇటువంటి పోస్టులలో లేని అంటే అప్లికేషన్ చేయని అభ్యర్థులు, మనకు మెరిట్లో లేని అభ్యర్థులు, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాలతో మిగిలే అవకాశం అయితే మాత్రం ఉంటుంది. అంటే కొన్ని జిల్లాలు మాత్రమే డిమాండ్ ఉన్న, అంటే ఎక్కడైతే మనకు కాంపిటీషన్ ఉన్న జిల్లాలు ఉన్నాయో అక్కడ ఆల్మోస్ట్ 70-80% ఫిల్ అవుతాయి. కాకపోతే కొన్ని జిల్లాలో మాత్రమే ఈ విధంగా ఉండబోతుంది సిచ్యువేషన్. సో ఇటువంటి జిల్లాలన్నీ వేకెన్సీస్కి సంబంధించి ప్రజెంట్ రెక్టిఫై చేసే వేకెన్సీస్, అలాగే ఇప్పుడు 2024లో మిగిలేటువంటి వేకెన్సీస్, ఇవి రెండింటిని కూడా మనము ప్లస్ చేసినట్టయితే మనకు చాలా వరకు కూడా స్పెషల్ ఎడ్యుకేషన్లో పోస్టులు నెక్స్ట్ నోటిఫికేషన్లో వచ్చే అవకాశం ఉందన్నట్టుగా అయితే మనము ఎక్స్పెక్టేషన్ చేయొచ్చండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు కంప్లీట్గా అప్డేట్ అనేది అందివ్వడం జరుగుతుందండి. సో సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి friends. Thank you friends, thank you very much for watching.